నా పేరు డాక్టర్ సుధా కొనకళ్ళ, మాది సత్తుపల్లి, ఖమ్మం జిల్లా, తెలంగాణ. మా పెరట్లో అనేక రకాల ఔషధ మొక్కలు ఉన్నాయి. ఈ మొక్కల గురించి నేను ఎప్పుడూ మీకు చెప్తూనే ఉంటాను అనేక రకాల వీడియోలలో. ఎందుకు అంటే ఇంతగా తాపత్రయపడేది, మొక్కలు అనేది లేకపోతే మనం లేవు ఖచ్చితంగా కదా. కాబట్టి మొక్కలు పెంచండి, పర్యావరణం కాపాడండి. మొక్కలు వీటి వల్ల ఈ ఉపయోగాలు చేస్తూ వీడియోలు చేసేది కూడా, ఈ ఉపయోగాలు మీకు చెప్తూ చే చూపించేది కూడా ఎందుకనంటే ఈ ఉపయోగాలు తెలుసుకునైనా ఎవరైనా మొక్కల మీద శ్రద్ధతో నాలుగు మొక్కలు వేస్తారేమో ఒక చిన్న ఆశ. అయితే ఈరోజు బిలింబి అనే ఒక మొక్క గురించి తెలుసుకుందాం. మొక్క పేరు బిలింబి. ఇది ఎక్కువ థాయిలాండ్, మలేషియా, సౌత్ అమెరికా వంటి దేశాల్లో ఎక్కువగా ఉంటుంది. దీని ఆరోగ్య ఉపయోగాలు తెలుసుకుందాం. ఇదిగోండి ఫ్రూట్ ఇలా ఉంటుంది, ఇది చెట్టు ఇలా ఉంటుంది. ఇదిగోండి ఇది చెట్టు, చెట్టు ఇలా ఉంటుంది. ఇదిగోండి చెట్టుకున్న కాయలు ఇవి. ఇది ఇలా ఇలా ఈ చెట్టు దీని ఉపయోగాలు ఏంటంటే, ఈ ముఖ్యంగా షుగర్కి, బీపీకి, కొలెస్ట్రాల్ తగ్గడానికి, కాలేయాన్ని శుభ్రపరచడానికి, రొమటైడ్ ఆర్థరైటిస్కి, అనేక చర్మ వ్యాధులకి, ఎలర్జీకి, తర్వాత గవద బిళ్ళలు ఉన్నప్పుడు ఎముకలు పటిష్టంగా పెరగటానికి, మనకు ఉన్నటువంటి ఈ ముఖ్యంగా ఈ రోజులో ఉన్నటువంటి కరోనాను తగ్గించడానికి, కరోనాను పూర్తిగా తగ్గిస్తుందండి. మన ఇమ్యూనిటీ పవర్ని బాగా పెంచుతుంది. ఈ ఈ ఫ్రూట్ని ఎలా తీసుకోవాలి అని అంటే దీన్ని జ్యూస్లా చేసి తీసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు, ఏదైనా పప్పులో వేసుకోవచ్చు, ఎలాగైనా మొత్తానికి లోపలికి వెళితే చాలు. ఈ ఫ్రూట్ని లేదని మీరు జ్యూస్ చేసుకుంటే పుల్లగా ఉంటుంది కాబట్టి కాస్త పటిక బెల్లం వేసుకొని, పట్టిక బెల్లం మాత్రం వాడండి, పటిక బెల్లం వేసుకొని తీసుకోవచ్చు. జ్యూస్ చేసిన తర్వాత ఒరిజినల్ తేనె ఉంటే తేనె కలుపుకొని తాగండి. దీనివల్ల మనకి ఇమ్యూనిటీ, వ్యాధి నిరోధక శక్తి అధికంగా పెరుగుతుంది. మొక్కలు పెంచండి, పర్యావరణాన్ని కాపాడండి. నమస్తే అండి.